రామ్ చరణ్, తారక్ వీరిద్దరూ ప్రపంచానికి తెలుగు సినిమా సత్తా చాటుతూ ఆస్కార్ అవార్డును కొల్లగొట్టారు. త్రిబులార్ సినిమా కంటే ముందు నుంచే వీరిద్దరి మధ్య సోదర బంధం ఉంది. ఇద్దరిలో ఎవరిదైనా పుట్టినరోజు వస్తే ఇంట్లో వాళ్ళు కళ్ళు కప్పి ఇద్దరూ బయటికి చెక్కేస్తామని కూడా వారు చెప్పుకొచ్చిన విషయం తెలిసిందే. చరణ్ తండ్రి కాబోతున్న విషయాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడానికి ముందే మొదట ఎన్టీఆర్కి ఫోన్ చేసి తన ఆనందాన్ని షేర్ చేసుకున్నట్లు ఓ ఇంటర్వ్యూలో చెర్రీ చెప్పాడు. అంతలా వారి మధ్య స్నేహం ఉంది కాబట్టి జక్కన్న త్రిబులార్ సినిమా చేయగలిగాడని చెప్పవచ్చు. రామ్ చరణ్, ఉపాసన దంపతులకు పెళ్లైన 10 ఏళ్ల తర్వాత వారు తల్లిదండ్రులు కావడంతో మెగా కుటుంబంతో పాటు ఫ్యాన్స్ కూడా సంతోషంలో ఉన్నారు. ఇప్పటికే ఈ పాపకు క్లీంకారా అని పేరు కూడా పెట్టారు. మెగా ఫ్యామిలీతో పాటు ఉపాసన కుటుంబం నుంచి కూడా చెర్రీ దంపతుల గారాల పట్టికి బహుమతులు భారీగానే అందాయి. అందులో భాగంగానే జూనియర్ ఎన్టీఆర్ కూడా క్లీంకారా కోసం ప్రత్యేకమైన కానుకను పంపించారట. ఈ గిఫ్ట్ కూడా తారక్ పిల్లలు అభయ్, భార్గవరామ్లు ఎంతో ఇష్టంగా అందించినట్లు తెలుస్తుంది. రామ్ చరణ్, ఉపాసన, క్లీంకారా ముగ్గురి పేరుతో ఉన్న బంగారు డాలర్స్ను అద్భుతమైన డిజైన్తో తయారు చేయించి గిఫ్ట్గా పంపించారని తెలుస్తుంది. ఈ ప్రచారం నిజమే ఉంటుందని ఫ్యాన్స్ కూడా అంటున్నారు. ఎందుకంటే చరణ్, తారక్ స్నేహబంధం అలాంటిది.